తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మానస పుత్రిక హైడ్రాకు సర్వ అధికారాలు కట్టబెట్టేశారు. తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో హైడ్రా కోరలు మరింత పదునెక్కేలా చర్యలు తీసుకోవటమే కాదు, దీనికి సంబంధించిన మరిన్ని అధికారాల్ని దాఖలు పరచటమే కాదు, చట్టబద్ధతలను కల్పించేలా చర్యలు తీసుకోవటం తాజా పరిణామం. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలతో పాటు వాటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిరక్షణ అధికారాల్ని హైడ్రాకే అప్పచెప్పారు. అంతేకాదు, అన్ని ప్రభుత్వ శాఖల నుంచి డిప్యూటేషన్ మీద 169 మంది అధికారులు, 940 మంది పొరుగు సేవల ఇబ్బందిని హైడ్రాలో నియమించేందుకు ఆమోదం తెలుపుతూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇతర శాఖల మాదిరి హైడ్రాకు ఉన్న అధికారుల్లో పూర్తి స్వేచ్ఛను కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. గతంలో మున్సిపాలిటీలు వివిధ శాఖలకు సంబంధించిన అన్ని అంశాలను హైడ్రాకు అప్పగిస్తూ ఓఆర్ఆర్ లోపల ఉన్న 27 అర్బన్ స్థానిక సంస్థలతో పాటు ఇటీవల గ్రేటర్లో చేర్చిన 51 పంచాయతీలను దీని పరిధిలోకి తీసుకువస్తున్నారు. దాదాపు 3 గంటల పాటు సాగిన రాష్ట్ర కేబినెట్ భేటీలో వివిధ అంశాల్ని చర్చించారు. హైడ్రాకు అధిక ప్రాధాన్యతను కల్పించారు. వివిధ ప్రభుత్వ విభాగాలకు సంబంధించిన కీలక అధికారుల్ని హైడ్రాకు దాఖలాలు పరిచిన వైనం ఆసక్తికరంగా మారింది. దీంతో హైడ్రా సూపర్ పవర్గా మారిందని చెప్పాలి. దీని కోరలు పదునెక్కటమే కాదు, చెరువులు, బఫర్ ల్యాండ్ను ఎఫ్టీఎల్లో చేపట్టే నిర్మాణాల విషయంలో మరింత కఠినంగా వ్యవహరించేందుకు అవకాశాలు ఇవ్వనున్నారు.